బాగి, ఆరు, రామూర్తి ముగ్గురు కూడా ఇక టెర్రస్ పై నుంచి కిందికి వస్తూ ఉంటారు. అప్పటికే అమర్ హాల్లో ఉంటాడు. బాగి కిందికి రాగానే ఇక ఎలా ఉన్నారు బాబు అని రామూర్తి అడుగుతూ ఉంటే, బాగున్నాం, నాకు కొంచెం పనుంది, నేను బయటికి వెళ్ళొస్తాను అని అమర్ బాగీకి చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే ఇక ఆరు క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని అమర్కి చెప్తూ ఉంటుంది. ఇక బాగి, రామూర్తి అందరూ కూడా ఆరు వైపు చూస్తూ ఉంటారు. మనోహరి కూడా అక్కడే ఉంటుంది. అమర్ ఇక బయటికి వెళ్తూ సోఫా తగిలి కింద పడబోతూ ఉంటాడు. అమర్ అలా పడబోతూ ఉంటే జాగ్రత్త అండి అంటూ ఆరు అమర్ చేతిని పట్టుకుంటుంది. అలా పట్టుకునేసరికి రామ్మూర్తి, బాగి ఇద్దరు కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. అమర్ కూడా ఇక గాల్లో వేలాడుతూ ఉంటాడు. నేను కింద పడకుండా ఎవరు పట్టుకున్నారా అన్నట్టుగా ఇక ఆరు స్పర్శను ఫీల్ అవుతూ అమర్ మెల్లగా వెనక్కి తిరుగుతూ ఉంటే మనోహరి కూడా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇదేంటి అమర్ కింద పడకుండా ఉన్నాడు అంటే ఆరు అమర్ని పట్టుకుందా, అలా అయితే అమర్కి ఇప్పుడు ఆరు గురించి తెలిసిపోతుంది అని మనోహరి కూడా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. బాగి, ఆరు ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అమర్ మెల్లగా వెనక్కి తిరిగి చూడబోతూ ఉంటాడు. మరి ఆరు పక్కనే ఉంది అని అమర్ గుర్తిస్తాడా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.